అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మేము కాశీ వచ్చామండి. ముందు రోజు కాశీలో గంగా యాత్రకి వెళ్ళాము. బోటు మించి చూసే విధంగా వెళ్ళామన్నమాట. కానీ దూరంగా చూడటంతో నాకంత సాటిస్ఫాక్షన్గా అనిపించలేదండి, అంటే క్లియర్గా తెలియలేదు. అందుకని ఈ రోజు కూడా ఎట్లానో కాశీలోనే ఉంటున్నాం కాబట్టి గంగాహారతికి వెడదాము రెండో రోజు కూడా అని చెప్పి ప్రయాణం అయ్యామన్నమాట అండి. అంటే మేము కాశీలో డైరెక్ట్గా లేమండి, బనారస్లో ఉన్నాము. అంటే కొద్దిగా దూరంగా ఉన్నాం, పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. ఉదయం కూడా స్వామి దర్శనానికి ఆటో చేసుకుని వెళ్ళిపోయామండి. స్వామి దర్శనం, గంగా స్నానం, స్వామి దర్శనం, అమ్మవార్ల దర్శనం అన్నీ అయిన తర్వాత రూమ్కి వచ్చేసాము. ఇక మళ్ళీ సాయంత్రం కూడా మేము ఆటో పెట్టుకున్నాము. రాను బోను ఆటో మాట్లాడేసుకుంటున్నామండి. మా వారేమో ఇక రానని అన్నారు. ఆయన కొద్దిగా నాకు రెస్ట్గా ఉంటానులే అని అనేసరికి ఇక నేను మా మరిది గారు ఇద్దరం బయలుదేరామన్నమాట అండి గంగాహారతి చూడటానికి. అయితే గంగాహారతికి వెళ్ళటానికి ఆటోలు కొంత దూరం మాత్రమే మనకి అలో చేస్తారనమాట. అక్కడ దిగిపోయి అక్కడి నుంచి మామూలు రిక్షాని క్యారీ చేశాము. ఆ రిక్షా కూడా కొంత దూరం వరకే అనమాట అండి. మరి టెంపుల్ వరకు కూడా, గంగాహారతి వరకు కూడా రిక్షా తీసుకువెళ్ళరు. ఇక అక్కడ రిక్షా దిగేసేసి మనం బై వాక్ వెళ్ళాల్సి ఉంటుంది అనమాట అండి. కాశీలో గంగాహారతికి ఉండే ప్రత్యేకత నేను విడమరిచి ఎవరికి చెప్పక్కర్లేదండి. చాలా అత్యద్భుతంగా ఉంటుంది. ప్రతిసారి నేను టీవీలో చూడటం ఇట్లానే జరుగుతోంది. ఈసారి ప్రత్యక్షంగా చూద్దాము, అసలు గంగాహారతి ఎలా ఇస్తారు అనేది నాకు చాలా డౌట్లు ఉన్నాయి. అంటే టీవీలో చూస్తామనుకోండి, ఎలా ఇచ్చే విధానం అంతా తెలుస్తుంది. కానీ ఇక్కడికి ఎలా వస్తారు, హారతిని ఇక్కడ వెలిగిస్తారా, ఎక్కడి నుంచన్నా ఆ దీపాలన్నీ వెలిగించి తెస్తారా, ఇటువంటి డౌట్లు అయితే నాకు చాలా ఉన్నాయి. మేము వెళ్ళేసరికి బాగా విపరీతమైన జనాలు ఉన్నారనమాట అండి. అంటే ముందు రోజు ఆపోజిట్ బోటుల్లో ఉన్నాం కదా, మనం వచ్చేటప్పుడే బోట్లో వాళ్ళు అడుగుతూ ఉంటారు, మిమ్మల్ని తీసుకెళ్ళి బోట్లో కూర్చోబెడతాము హండ్రెడ్ రూపీసు అని చెప్పి అడుగుతూ ఉంటారు. అయితే ఈసారి నేను బోట్లో కూర్చోవటానికి ఇష్టపడలేదండి, ఇటు నుంచి చూడాలని అనుకుంటున్నాను అనమాట హారతిని. వద్దు ఇట్లా ఈ జనాల్లోనే కూర్చుందామని అనుకుంటే ఒకళ్ళిద్దరు వచ్చి అడిగారు అనమాట. పైన బిల్డింగ్ పైన చైర్స్ అయ్యి వేసి ఉన్నాయి, ఇదిగోండి మీకు గమనిస్తే తెలుస్తుంది. అలా ఆ చైర్స్ మీద కూడా, అంటే అక్కడ ఉన్న బిల్డింగుల మీద చైర్లు వేసి ఉంటాయి అనమాట. వంద రూపాయలు ఇస్తే అక్కడికి వెళ్ళి కూర్చోవచ్చు. సరే, ఇలా అయితే ఇంకా బెటర్గా బాగా కనిపిస్తుంది అనే ఉద్దేశంతో ఓకే చెప్పామన్నమాట అండి. ఈ బిల్డింగ్లు ఏంటంటే రకరకాల మఠాలు. ఇక్కడ అందరూ చాలామంది ఇదే సిద్ధులు యోగులు ఇట్లానే ఉంటారనమాట. వాళ్ళందరూ ఉండే మఠాలు లాంటివి అనమాట అండి ఇవి. ఆ పై అంతస్తులో పదో పదిహేనో ఇరవయో కుర్చీలు వేస్తున్నారు. వందేసి రూపాయలు నేనంటే ఎవరికి నచ్చిన వాళ్ళే వెళ్ళి కూర్చుంటున్నారనమాట. అలాగా ఆ విధంగా మేము కూడా వెళ్ళి కూర్చున్నాం. ఎందుకంటే ఈ జనాల్లో మేము వెళ్ళేసరికి అప్పటికే ఆ చైర్స్ అవన్నీ కూడా ఫిల్ అయిపోయినాయి. అసలు ఎప్పుడో ఫైవ్ ఓ క్లాక్కే వచ్చేసి కూర్చుంటారంటండి. మేము వెళ్ళేసరికి పావు తక్కువ ఆరు అయ్యింది. పావు తక్కువ ఆరు అనేసరికి ఇక ఆల్మోస్ట్ జనాలంతా నిండిపోయి ఉన్నారు. సో ఈ పైన బాగానే ఉన్నది కానీ అని చెప్పి మఠంకి వెళ్తున్నాం. ఇదిగోండి మఠం బిల్డింగ్లు ఎలా ఉంటాయి అన్నమాట, గదులు గదులుగా. ఇందులో ఉండే వాళ్ళందరూ ఆ స్వాములు వాళ్ళు ఉంటారటండి. అక్కడ డబ్బాల కొద్దీ బూడిద ఉన్నదండి, అంటే ఒంటికి రాసుకుంటారనుకుంటా. సరే అవన్నీ చూసుకుని పైన అప్స్టైర్లో ఇట్లా చైర్స్ వేసి ఉన్నాయి అనమాట అండి. అక్కడికి ఎక్కాము. మేము వెళ్ళేసరికి కొద్దిమంది ఉన్నారు ఆల్రెడీ అక్కడ. వారితో పాటు కబుర్లాడుతూ కూర్చున్నాను అనమాట. ఇంకా గంగాహారతి అయితే స్టార్ట్ అవ్వలేదండి. ప్రతిరోజు కూడా ఏడు గంటలకి స్టార్ట్ అవుద్దంటండి. ఒక అరగంట ముప్పావు గంట సేపు గంగాహారతి ఉంటుందంట. మేము కూర్చున్న ప్లేస్కి చక్కగా ఇగోండి విజువల్ కరెక్ట్గా ఇలా కనిపిస్తుంది అనమాట. ఆ పేరపెట్టవాళ్ళలాగా ఉన్నది కదండి. ఆ పెట్టగోడ మీద ఫోన్ పెట్టాను. కరెక్ట్గా మొత్తం గంగాహారతి అంతా కనిపిస్తుంది, గంగమ్మ తల్లి కనిపిస్తుంది, ఆకాశం కనిపిస్తుంది, పడవలు కనిపిస్తున్నాయి. చాలా చక్కగా ఉందన్నమాట అండి. కాకపోతే అంత పైనుంచి తీయటంతో అంత క్లియర్గా ఉంటుందో ఉండదో వీడియో నాకైతే తెలియదు, కానీ నాకు చూడటానికైతే చాలా బాగున్నదండి. మొత్తం ఇక గంగాహారతి సమయం సమీపిస్తోంది అనంగానే మొత్తం అసలు జనాలు కనుచూపు మేర ఎక్కడ చూసినా జనాలేనండి. మొత్తం ఒక పదివేల మంది పైనే ఉంటారనుకుంటండి, అంత జనాలు అనమాట. ఇదిగోండి ఇక్కడ ఇలా స్టేజిల్లా కట్టున్నాయి కదా, అక్కడ గంగాహారతిని ఇస్తారు అని మనందరికీ తెలుసు కదండి. ఇవి ఏడు స్టేజీలు కట్టున్నాయండి. అంటే ఇట్లా ప్లాట్ఫామ్ లాగా ఏడు ఉన్నాయి. అంటే సప్త ఋషి హారతి అంటారట ఇది, బహుశా అందువల్ల అయి ఉంటుంది. ఏడు స్టేజీలు పెట్టి ఉన్నాయి. రకరకాల భజన్స్ పాటలు ఇవన్నీ వినిపిస్తూ ఉంటాయి అనమాట అండి. మనకి తెలియకుండానే మనం ఒక మూడ్లోకి వెళ్ళిపోతాం అనమాట. ఈ గంగాహారతి మూడ్లోకి వెళ్ళిపోతాం అనమాట అండి అవన్నీ వింటూ ఉంటుంటే. ముందు ఒక అనౌన్స్మెంట్ లాంటిది ఇచ్చారనమాట అండి, గంగాహారతి ప్రారంభం కాకపోతుంది అని చెప్పి. ఇదిగోండి ఒకే దుస్తులు కట్టుకున్న ఏడుగురు అయ్యవార్లు వచ్చి ముందు అక్కడ పూజ అవన్నీ చేశారనమాట. ప్రార్థన కూడా చేశారు. మన చేత కూడా పలికిస్తారండి.
జ్యోతిర్గమయ.
దేవ్.
గోవింద బోలో హరి గోపాల బోలో. తర్వాత ఈ అయ్యగారులందరూ వారి వారి స్టేజీల మీదకి వెళ్ళారండి. అంటే ఏడుగురు అయ్యగారులు వచ్చారు కదా, ఏడుగురు కూడా ఏడు స్టేజీల మీదకి ఎక్కి గంగాహారతి ఇవ్వటానికి రెడీగా సిద్ధంగా ఉన్నారన్నమాట అండి.
ఫుల్ అయింది బాబు, అటు ఫుల్గా ఉన్నారు, అటు ఫుల్గా ఉన్నారు జనాలు ఫుల్ అయింది.
ఈ ఏడు స్టేజీల్లో చేసే కార్యక్రమాలన్నీ కూడా, ఉపచారాలన్నీ కూడా నాలుగు దిక్కులకి చేస్తున్నారండి. ఫస్ట్ అటుకు ఫేస్ చేసి, తర్వాత మరో పక్కకి, తర్వాత మేమున్న బ్యాక్ సైడ్కి కనిపిస్తున్నాం కదండి అటువైపుకి, తర్వాత మరో పక్కకి, అట్లా నాలుగు దిక్కులకి ఉపచారాలన్నీ కూడా ప్రతి ఒక్క ఉపచారం చేస్తూ ఉన్నారన్నమాట అండి. ముఖ్యంగా ఈ గంగాహారతిలో నక్షత్రహారతి, కర్పూర హారతి ఇవి రెండు విశేషంగా ఇస్తారన్నమాట అండి. ఈ నక్షత్ర హారతి ఇచ్చేటప్పుడు ఎక్కడ వెలిగిస్తారా లేదా వెలిగించిని తీసుకొస్తారా అని చెప్పి నేను వేచి చూస్తూ ఉన్నాను అనమాట అండి. ఈ నక్షత్ర హారతుల దీపాలంటే నూట ఎనిమిదో ఎన్నో ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఆల్రెడీ ఏడు కూడా వెలిగించి ఇక్కడికి తెచ్చి వారికి అందచేశారనమాట అండి. ముందుగా అగరబత్తుల ధూపం లాంటిది వేశారండి. తర్వాత సాంబ్రాణి ధూపంలాగా ఎక్కువ పొగ వచ్చేది వేశారు. దూరం నుంచి నేను సాంబ్రాణి అని అనుకున్నాను. ఆ తర్వాత ఈ నక్షత్ర హారతి ఇచ్చారు. ఆ తర్వాత కర్పూర హారతి ఇచ్చారు. తర్వాత నెమలి పించాలతోటి ఉన్న చామరాలు అంటే విసనకర్రలు లాంటి వాటితోటి అమ్మవారికి వీస్తున్నట్లుగా చేశారు. ఆ తర్వాత వింజామర వేశారు. తర్వాత పసుపు, కుంకుమ, పువ్వుల్ని అన్నిటిని ఇలాగా గాల్లోకి విసురుతూ రకరకాల ఉపచారాలన్నీ చేస్తూ పూజలు చేస్తూ ఉంటారు కదండి. అసలు చూడటానికి ఒకలాంటి తన్మయత్వం కలుగుతూ ఉంటుందన్నమాట. చాలా అత్యద్భుతంగా ఉంటుంది. జనాలు చూడండి, అసలు ఎక్కడ ఇసుకేస్తే రాలనంత జనాలతో నిండిపోయి ఉన్నది కదా. మనకి జనాల్లోకి హారతి పళ్ళాలు ఇచ్చుకుని వస్తూ ఉంటారు.
డబ్బులు అడుగుతూ ఉంటారన్నమాట అండి. అలా ఈ హారతి పళ్ళాలు ఇచ్చుకుని వచ్చేవాళ్ళు ఈ జనాల్లోకే కాదండి, పైన మేము కూర్చున్నాం కదా, కుర్చీల్లో కూర్చుని ఉన్నాం కదా, అక్కడికి కూడా వచ్చారనమాట. అంటే ఏదన్నా దక్షిణ వేయమని చెప్పి వచ్చారు. ఇవన్నీ అక్కడ జరుగుతూ ఉంటాయి అన్నమాట అండి ఇలాగా. కానీ అసలు మొత్తం ఇట్లా చూడటం మాత్రం భలే ఆనందంగా అనిపిస్తుందండి. ఈ ఇచ్చే హారతులన్నీ కూడా ఆ మంత్రోచ్చారణలు, అలానే శంఖం ఊదుతూ ఉంటారు. తర్వాత గంటల్ని ఎక్కువ మోగిస్తూ ఉంటారనమాట అండి. ఈ ప్రతి ఒక్క స్టేజ్కి మధ్యలో రెండేసి రెండేసి గంటలు ఉన్నాయండి. ఆ గంటల్ని మోగించడానికి కూడా ప్రత్యేకించి మనుషులు ఉన్నారనమాట. చంద్రశేఖరం రాజమానమూర్ధని చంద్రశేఖరే రతి ప్రదక్షిణం మమ.
भगवती गङ्गे देवी सुरेश्वरी भगवती गङ्गे देवेन्द्ररिपुपरमाङ्गा सध्यार्पितानेकजनोतिभङ्गा मनोहरोत्तुङ्गतरङ्गा गङ्गावमाङ्गा नमः। पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य
पूर्णमेवावशिष्यते। ॐ शान्तिः शान्तिः शान्तिः।
శాంతి శాంతి.
कृपया आप सभी हाथों जोड़कर प्रेम भाव से जोरदार जयकार बोलिए। बोलो गंगा माता की,
జై
बोलो गोवर्धन नाथ की,
జై
राजा रामचंद्र की,
జై
बाबा विश्वनाथ की,
జై
अन्नपूर्णा माता की,
జై.
लक्ष्मी माता की। हर हर महादेव शंभो, काशी विश्वनाथ शंभो।
విశ్వనాథ శంభో హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ శంభో.
కరెక్ట్గా ఈ గంగాహారతి అంతా అవటానికండి అరగంట సేపు పట్టిందండి. అరగంట కన్నా ఇంకో ఐదు నిమిషాలు ఎక్కువే పట్టింది, ముప్పై ఐదు నిమిషాలు పట్టింది. సాధారణంగా దీని టైం అరగంట అంటండి. ఈ అరగంట సేపు కూడా మనల్ని మనం మర్చిపోయి ఏదో లోకంలో ఉన్నట్టు, ఒక కైలాసంలో ఉన్నట్లు, ఎక్కడో ఉన్నట్లు, అమ్మవారి పాదాల దగ్గర ఉన్నట్లు, అయ్యవారి చెంతనున్నట్లుగా అనిపిస్తుంది అనమాట అండి. ఇక ఈ కార్యక్రమాలన్నీ అయిన తర్వాత మొత్తం అయ్యవార్లందరూ కూడా ఈ ఏడుగురు కూడా మళ్ళీ స్టార్టింగ్లో ఎట్లా వచ్చి అక్కడ నిలబడ్డారో అక్కడ వచ్చి నిలబడి హిందీలో మాట్లాడారు, కొన్ని మంత్రాలు అవన్నీ చెప్పారు అనమాట. ఇక అక్కడి నుంచి దిగి వెళ్ళిపోయారు అనమాట అండి. ఇక్కడతోటి గంగాహారతి పూర్తి అయ్యింది అని అనౌన్స్మెంట్ కూడా వస్తుంది. ఇక ఇది పూర్తి అవుతుంది అనగానే చాలామంది జనాలందరూ కూడా లేచి వెళ్ళిపోతూ ఉన్నారు అనమాట అండి. ఎందుకంటే బాగా జనాలు ఎక్కువ ఉన్నారు కదా, తొక్కిసలాట అవుతుందని భయంతో అనుకుంటా. మేమైతే ఇంకా మొత్తం అందరూ వెళ్ళేంత వరకు కూడా ఉందాము అని చెప్పి ఎట్లానో పైనే కూర్చుని ఉన్నాం కదండి, అలానే కూర్చుని ఉండి మొత్తం అంతా కూడా చూశాను. ఇన్నేళ్లకి గంగాహారతిని స్టార్టింగ్ నుంచి చివరి వరకు పూర్తి అయ్యేంత వరకు కూడా చూడటం జరిగిందనమాట అండి. నిజానికి కాశీ విశ్వేశ్వరుని దర్శనం కన్నా కూడా నాకు ఈ గంగాహారతి చాలా చాలా సంతృప్తినిచ్చిందండి.
పతయే హర హర మహాదేవ్, హర మహాదేవ్, జై.